ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భారతీ శంకరపీఠం మరియు Sanatana Dharmam ఛానల్ ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఇతఃపూర్వం మనం చెప్పుకున్న వీడియోలో మూడు పనులు మనం గనక చేసినట్లయితే అనంతరం ఈ విధానాన్ని అనుసరించండి అని కూడా చెప్పా కదా. ఆ మూడు పనులు ఏమిటి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరిస్తున్నా. మనం సూర్యోదయాత్ పూర్వం నిద్ర లేచి ఒక్కసారి మళ్ళీ జాగ్రత్తగా వినండి. ఈ మూడు కనుక చేసినట్లయితే నాలుగోది ఆ గణపతి ఆరాధన. ఈ నాలుగిట్లకు మించి ఏమీ చేయవలసిన అవసరం లేదు. జాగ్రత్తగా వినండి. ఇది చేయటానికి రూపాయి ఖర్చు ఉండదు. శరీరాన్ని ఖర్చు పెట్టాలి కనుక శరీరాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తే మనం ఏ పని చేయడానికి ముందుకు రాలేము. డబ్బు ఖర్చు పెట్టాలంటే మనం ముందుకు వచ్చేస్తాం. శరీరాన్ని ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉన్నది అంటే మనం ముందుకు రాలేము. కాబట్టే ఎప్పుడు ఏదో ఒక ప్రాయశ్చిత్తం అనేటువంటిది మనకు వెంటాడుతూనే ఉంటుంది. కనుక ఈ జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఈ మూడు విషయాలు మర్చిపోకపోవడం. ఏమిటి అంటే ప్రాతకాలం ఉదయం సూర్యోదయానికన్నా ముందు నిద్ర లేచి దంతధావన్యాది అంటే మొహం కడుక్కేసుకొని స్నానం చేసి అనంతరం, గుర్తుపెట్టుకోండి, స్నానం చేసి అనంతరం ఇల్లు ఊడవటం, ఇది మొదటి పని. స్నానం చేసి ఇల్లు ఊడ్చేటువంటి సమయానికి ఆ ఇంటి భర్త అంటే ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఇంటి ఇల్లాలి యొక్క భర్త, అతను స్నానం చేసి రావాలి. ఇంట్లో దీపారాధన అనేటువంటిది ఆ మగవాడే చెయ్యాలి. చక్కగా అతనికి ఏర్పాటు చేస్తే ఆ పిల్లవాడు వచ్చి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అనంతరం ఆ అమ్మాయి అతని పాదాలకి నమస్కారం చేసుకోవటం. ఈ మూడు ప్రతినిత్యము కూడా చేయవలసిన విధానం. పైవన్నీ చేస్తారు. మొగుడు భర్త కాళ్ళకి నమస్కారం పెట్టాలి అనేటప్పటికీ వాడికి పెట్టేది ఏంట్లో వీడికి పెట్టేది ఏంట్లో మనం అనుకుంటూ ఉంటాం. జీవితంలో బాగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం నుదుటిన బొట్టు పెట్టుకుంటున్నాము, చేతికి గాజులున్నాయి, తలలో పూలు పెట్టుకుంటున్నాము, మెడలో మంగళసూత్రం ఉంది, కాళ్ళకి మట్టెలున్నాయి. ఐదవతనం అనేటువంటిది అతని నుంచే వచ్చింది మనకు. ఎంత భగవద్ ఆరాధన మనం చేస్తాము, నా మాంగళ్యం చల్లగా ఉండాలని చెప్పి. సరే, ఈ మధ్యకాలంలో చాలామంది విశేషంగా మాంగళ్యం చల్లగా ఉండాలంటే భర్తకి పూజ చేయక్కర్లేదు, మంగళసూత్రం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడితే చాలని కోరుకుంటున్నారు. కానీ ప్రతి స్త్రీ కూడా నా మాంగళ్యం చల్లగా ఉండాలి అని కోరుకుంటారు. మాంగళ్యం చల్లగా ఉండాలి అంటే ఇంటి ఆయన్ని అమ్మాలి బూతులు తిట్టడం కాదు, అవి వదిలేసి అతన్ని కనీసం మాత్రం అంతైనా ఒక మర్యాద అనేటువంటిది ఇచ్చినట్టయితే భగవంతుడు మనకు తృప్తి చెందుతాడు. ఎందువల్లనంటే ఆదౌ పూజ్యౌ గణాధిప అని అంటారు. ఆదౌ పూజ్యౌ గణాధిప అని అంటారు. అంటే మొట్టమొదటి పూజ గణపతికి చేస్తారు. ఆ గణపతి తల్లిదండ్రులకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు, ఆయన ఇష్టం అది. అలానే మనకిచ్చినటువంటి విధానం ఏమిటి అంటే ఉదయం 5:30 కల్లా, అంటే సూర్యోదయాత్ పూర్వం ఇంట్లో దీపారాధన చేయాలంటే ఇద్దరూ కూడా స్నానం చేసేసి, ఆవిడ స్నానం చేసిన తర్వాత ఇల్లు ఊడ్చి దీపారాధనకి రెడీ చేసినట్లయితే అతను వచ్చి శుభ్రంగా దీపారాధన చేసుకొని అక్కడ ఈ యొక్క ఇప్పుడు చెప్పుకున్న గణపతి గురించి చెప్పాం కదా, ఆ 10 నిమిషాలు ఆ పిల్లవాడు అక్కడ చేసుకోవాలి. ఇది చేసుకోవటం వలన ధర్మ అర్థ కామ్య మోక్షాలకు మనం పూర్తిగా కూడా అర్హులమవుతాము. ఈ ధర్మ అర్థ కామ్య మోక్షాలు అనగానే మనమందరం కూడా ధర్మం అనగానే చాలా నేను ధర్మంగా ఉంటానండి అంటాం, అర్థం అనగానే డబ్బు అంటాం, కామము అనగానే కోరికలు అంటాం. ఎప్పుడు గుర్తుపెట్టుకుని ధర్మ అర్థ కామ్య మోక్షాలు అనేటువంటిది కేవలం భార్య నుంచి మాత్రమే వస్తుంది, ఇంకెక్కడి నుంచి రాదు, గుర్తుపెట్టుకుంటది. ఎందువల్లనంటే ఎవరిని కూడా అనరు. ధర్మ పత్ని అని భార్యని మినహాయిస్తే ధర్మ మాతుహోను, ధర్మ బాబహోను, ధర్మ బావమరిదిహను, ధర్మ పిత అని ఎవరిని కూడా అనరు. ధర్మ సహోదరి అని కానీ కేవలం ధర్మపత్ని అని భార్య అని మాత్రమే పిలుస్తారు. అర్ధ అనగా మనందరం డబ్బులు అనుకుంటాము, అర్థము అనగా సంతానము, తర్వాత కామ్యము. ఈ సంతానం అనేటువంటి దాని నుంచి మన కోరికలు తీరుతూ ఉంటాయి. కోరికలు అంటే ఏంటి? సంతానం కలగడం ఒక కోరిక, వాడు వృద్ధి చెందడం ఒక కోరిక, వాడు ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలనేటువంటిది కోరిక, నేను స్థిరంగా నిలబడి ఉండాలనేటువంటిది కోరిక, నాకు ఒక స్వగృహం కావాలనేటువంటిది కోరిక. ధర్మ అది కామ్యము అంటారు. ధర్మ అర్ధ కామ్యము, ఈ మూడు సవ్యంగా జరిగితే మోక్షం అనేటువంటిది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ విధానాన్ని జాగ్రత్తగా అలవాటు చేసుకొని సూర్యోదయాత్ పూర్వం నిద్రలేవటం మొదలుపెట్టండి. బహుశా కట్టె బ్రతుకున్నంత కాలము కూడా హాస్పిటల్లో అడుగుపెట్టదు. అంతకు మించినటువంటి మంచి జీవితం ఇంకేముందండి? కష్టపడి సంపాదించి సంపాదించి తిండి తిప్పలు మానేసేసి సంపాదించి సంపాదించి చివరికి హాస్పిటల్లోకి వస్తున్నాం మనం. కానీ సూర్యోదయాత్ పూర్వం నిద్రలేచింతో దీపారాధన చేయడం మొదలుపెట్టారా, బహుశా ఈ కట్టె ఉన్నంతకాలము కూడా హాస్పిటల్లో అడుగుపెట్టవలసిన అవసరం లేకుండా భగవంతుడు యశస్సు, వర్చస్సు, ఆయుష్షు, తేజస్సు అన్నీ కూడా మనకు ధారపోస్తారు. అటువంటి అద్భుతమైనటువంటి గొప్ప యోగ సాధనం అది. కనుక ఈ రెండు ప్రతినిత్యము కూడా మీరు ఆచరించండి. ఒకటి, తెల్లవారుజామున లేచి దీపారాధన చేయటం. అంటే తెల్లవారుజామున ఆడవారు లేచి ఇల్లు మొత్తం స్నానం చేసి ఇల్లు మొత్తం ఊడ్చినట్లయితే మగవారు వచ్చి దీపారాధన చేసుకొని గణపతికి ఆరాధన చేసుకుంటారు. అనంతరం ఆ ఆడవారు ఆ మగవారి యొక్క పాదాలకి నమస్కారం చేసుకోవటం. ఈ యొక్క మూడు ఆచరించినట్లయితే కష్టం అనేటువంటిది ఆ మాట ఏదో ఏమరపాటు కూడా మనకు రాకుండా భగవంతుడు కాపలా కాస్తాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకొని అర్థం చేసుకోండి. ఎందువల్లంటే ఇటువంటి ధర్మ విషయాలు అందరికీ అర్థం కావాలని ఒక విషయంతో SanatanaDharmam అనేటువంటి ఛానల్ని ప్రారంభం చేయడం జరిగింది. కనుక ఖచ్చితంగా ఈ యొక్క సనాతన ధర్మాన్ని మీరు ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క విషయము, ధర్మం అంటే ఏమిటి, సూత్రం అంటే ఏమిటి, ధర్మ విషయాలంటే ఎలా ఉంటాయి అనేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఒక మనకు పూసల్లోకి సూదిదారం గుచ్చినట్టుగా వివరించడం జరుగుతుంది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు.